హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి sweet recipe చేసి చూపిస్తాను. అదేనండి మడత కాజ. చూసారు కదా, లోపల జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా ఎంత బాగుందో. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీటిని ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటి ప్రాసెస్ని చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా ముద్దలాగా వచ్చింది అని అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 to 15 minutes మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 బౌల్స్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలానే ఏ బౌల్ తోటి అయితే షుగర్ తీసుకున్నామో అదే బౌల్ తోటి 2 కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ షుగర్ అంతా కరిగిపోయేదాకా బాగా మరిగించుకోవాలి. దీనికి తీగ పాకం అవసరం లేదండి, కాస్త థిక్నెస్ వస్తే సరిపోతుంది. మనకి ఇలా పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. నేను ఒక 15 మినిట్స్ వరకు పక్కకు పెట్టాను పిండిని. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఒక మీడియం సైజ్ అంతా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నాకు ఈ పిండికి 5 రోల్స్ అయినాయి, అంటే 5 చపాతీస్ అవుతాయి మనకు. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని మీకు నచ్చిన సైజులో చపాతీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అలానే కాస్త కార్న్ఫ్లోర్ కూడా పైన చల్లుకోవాలి. ఎందుకంటే మనం ఒకదాని మీద ఒకటి వేస్తున్నాం కాబట్టి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఒకదాని మీద ఒకటి వేసి ఇప్పుడు దీనిపైన కూడా కాస్త ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయాలి. అలానే కొద్దిగా కార్న్ఫ్లోర్ని కూడా చల్లుకోవాలి. ఇలానే మనం చేసుకున్న 5 చపాతీలు కూడా చేసుకున్న తర్వాత ఈ కింది నుంచి చూపిస్తున్న విధంగా టైట్గా పట్టుకొని రోల్ చేసుకోవాలి. ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. నేను 1 ఇంచ్ 1 ఇంచ్ సైజులో కట్ చేసుకున్నాను అన్నీ. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పెట్టి ఒక ఫింగర్తో నొక్కితే సరిపోతుందండి. ఇలా చేస్తూ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో బుక్కుడు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడవ్వనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఈ కాజాలని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది, మరి డార్క్ బ్రౌన్ కలర్లో అవసరం లేదు. ఇవి మనము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. పెద్దగా పెడితే తొందరగా మాడిపోతాయి. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా మిగతావి కూడా ఇలానే వేసుకొని ఈ షుగర్ సిరప్లో 10 to 15 minutes ఉంచుకుంటే సరిపోతుందండి. ఎంతో జ్యూసీగా ఉండే మడత కాజ రెడీ. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.